ఉన్నదాన్ని చక్కగా వాడుకున్నాడేమో కానీ సత్యనాశ చేస్తుంటారు చాలా మంది. ఒక్కడు చేసిన పనికి వ్యవస్థ మొత్తం కుప్పకూలినట్టు అయింది. కర్ణాటక కోర్టు మత్తు సీరియస్ అవ్వకుండా నిషేధం కూడా విధించబట్టింది. అగ్గో, దేని మీద విధించిందయ్యా నిషేధము ఏమంటారా? వార్త తెచ్చిన పురాగా చూడుండ్రి మీరే. కర్ణాటక సర్కారు రాష్ట్ర వ్యాప్తంగా బైక్ టాక్సీ సేవలను నిలిపేసింది అయ్యా. ఇక ఉత్తర్వులను కూడా జారీ చేసింది. ఇక రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ముచ్చట్లల్లా ర్యాపిడో, ఊబర్, ఓలా సంస్థలు వాళ్ళ సేవలను సోమవారం నుంచి బంద్ పెట్టిండ్రు అయ్యా. ఇక హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశానుసారం వాళ్ళ సేవలను నిలిపేస్తున్నట్టు ర్యాపిడో సంస్థ కూడా చెప్పుకుంటూ వచ్చింది. సేవలను పునరుద్ధరించేందుకు ప్రభుత్వంతో కలిసి పని చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చింది. ఇక బైక్ టాక్సీ సేవలను ఊబర్ మోటో కొరియర్ కింద మార్చగా ఓలా వాళ్ళ యాప్ల బైక్ టాక్సీ అనే ఆప్షన్ ను పురాగా తీసేసింది అన్నట్టు. ఇక మోటార్ వెహికల్ చట్టంలో ఉన్నటువంటి బైక్ టాక్సీల ప్రస్తావన లేకపోవడంతో ఈ సేవలను నిలిపేయాలంటే కర్ణాటక హైకోర్టు సింగిల్ బెంచ్ గతంలో ఉత్తర్వులను సుతం జారీ చేసింది. ఇక జూన్ పదిహేనో తారీఖు వరకు గడువునైతే ఇచ్చింది అయ్యా. ఇక ఈ అంశం మీద క్యాబ్ సర్వీస్ సంస్థలు సవాలు చేసుడుతోని డివిజన్ బెంచ్ కూడా సింగిల్ బెంచ్ ఆదేశాలను సమర్థన చేసింది. సోమవారం నుంచి బైక్ టాక్సీ సేవలను నిలిపేయాలని ఆదేశాలను ఇచ్చింది అయ్యా. ఇక జూన్ ఇరవైలోగా వాళ్ళ రియాక్షన్ చెప్పాలని చెప్పి కర్ణాటక సర్కారు ఆదేశం చేసింది. ఇక తదుపరి విచారణను జూన్ ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. ఇక ఈ ముచ్చట్లలోనే బైక్ టాక్సీ సేవలు నిలిచిపోయినాయి అన్నట్టు. ఇక బైక్ టాక్సీల మీద నిషేధం వల్ల గిగ్ వర్కర్ల జీతాలు రోడ్డున పడ్డాయి అనుకుంటా నమ్మ bike taxi association C M Siddaramaiah sir Congress నేతలు రాహుల్ గాంధీకి ఒక ఉత్తరం రాసిండ్రు. ఇక దీని మీద జోక్యం తీసుకోవాలని కూడా చెప్పుకుంటా వచ్చిండ్లు. మరి ఇట్లా ఉన్నట్టుండి ర్యాపిడో, ఓలా, ఊబర్లను కోర్టు ఎందుకు గంత గారానికి వచ్చి బంద్ పెట్టిందన్న ముచ్చట మాత్రం ఇంకా ఎవరికైతే తెలియదయ్యా.